ఈడ స్తంభం వంచున ఆ మామిడి చెట్టు, ఈడొక మామిడి చెట్టు. ఈ మామిడికి ఈ మామిడికి 60 ఫీట్లు ఇది.
హ్మ్.
అదే సేమ్ మామిడి మళ్ళా 60 ఫీట్లకు ఒక మామిడి ఉంటుంది అక్కడ. ఇట్లా చూస్తే ఆడొక మామిడి ఉంది చూడండి, మా అంచనా పోతుంటే తెలుస్తుంది.
ఓకే.
ఇది 60 60 60 ఒక బాక్స్. దీనిలో సెంటర్లో నిమ్మ 30ల, ఆడ 30ల, ఆడ 30ల, ఆడ 30ల 4 నిమ్మ, 4 మహావృక్షాలు. 4 మహావృక్షాలల్లో మీరు ఒకటే బాక్స్ ఇంటి కొరకు పెట్టుకున్నారు అనుకోండి, నేనేమో 4 మామిడే పెట్టుకున్నా, 4 నిమ్మనే పెట్టుకున్నా, 4 4 మహావృక్షాలు పెట్టుకోవచ్చు.
హుహు.
ఒకటి పనస పెట్టుకోవచ్చు, ఒకటి మామిడి పెట్టుకోవచ్చు. ఏ సీజన్కి ఆ సీజన్కు నీకు ఏం ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్ పెట్టుకుంటావు. ఈ నాలుగిటికి 4 పండ్లు. ఒక ఇంటికి 4 రకాల 4 వచ్చినాయి, 4 రకాల పెద్ద ఫ్రూట్లు వచ్చినాయి. ఆ సెంటర్లో కొబ్బరి చెట్టు,
ఓకే.
అది పొడుగు జాతి మీదికి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఆ పొడుగు జాతితోనే ఏమవుతుంది, మీరు పొడుగు జాతిలో కొబ్బరి పెట్టుకోవచ్చు, తాటి పెట్టుకోవచ్చు, ఈత పెట్టుకోవచ్చు. మీరు ఎక్కువ అనుకోండి, ఒకటి కొబ్బరి చెట్టు, ఒకటి తాటి చెట్టు, ఈత చెట్టు పెట్టుకుంటే you enjoy all.
హ్మ్.
ఒక ఎకరాలో 8 బాక్సులు వస్తాయి ఇట్లాంటివి. పొలం మంచిగా సిస్టమేటిక్ ఉందనుకోండి, ఇటువంటివి 12 బాక్సులు వస్తాయి.
ఇప్పుడు ఇవంతటికి ఎంత లేబర్ కావాలి కదా!
నేను 47 కోళ్ళు మాత్రమే తెచ్చిన, ఇవే డెవలప్ చేస్తున్నాను.
ఆ! ఆ చిన్న చిన్నవి ఉన్నాయి అక్కడ?
ఆ చిన్న చిన్నవి నేను బయట కొనుక్కొని వచ్చి డెవలప్ చేస్తున్నాము.
ఆ!
ఆయన ఒక ఆయన నాటుకోళ్ళే చేస్తారు అన్నట్టు.
ఆ! ఓహ్!
నేనేమో అన్ని ఇప్పుడు మెల్లగా గుడ్లు పెడుతున్నాయి, పొదిగేస్తున్నాం న్యాచురల్గా.
ఆహా!
ఇప్పుడు ఆడ వచ్చింది కదండి, చిన్న
ఓకే. ఆ! దీని చిన్నగా ఉంటది కదా! దీని గుడ్లు.
అవును చిన్నగా ఉంటాయి. ఇగో నిన్న పుట్టిన మేక పిల్లలండి.
అయ్యో!
బ్యూటీ ఏంది మేకలలో అండి అంటే 2 సంవత్సరాలలో 3 ఈతలు ఇస్తాయి.
అవునా?
3 ఈతలల్లో మంచి ఫుడ్ ఇస్తే 2 మినిమం, 3 మ్యాక్సిమం.
ఆ! ఆ! బతుకుతాయి.
Twins.
ఓహ్! ఓహో!
That is a profit.
This is the మదరా?
కాదు కాదు కాదు, అది పెద్ద పిల్ల కొంచెం.
ఓహో!
ఇప్పుడు అన్ని బయటికి పోయినాయండి మేకలు, భోజనానికి పోయినాయి.
ఓహ్! ఇందులోనే ఉంటాయా మేకలు గూడా?
లేలే మీద.
మీద? ఓహ్!
అందుకొరకు ఇది ఎలివేటెడ్ షెడ్ అన్నట్టు.
ఓహో! ఓకే. ఓకే.
అన్ని మేకలు ట్రిపుల్ వేస్తే
ఓహో! అందుకే ర్యాంపా ఇది?
ఉండవు. దాని ఆహారాన్ని బట్టి, దాని జీన్స్ని బట్టి ఫస్ట్ ఈతనేమో ఒకటే పిల్ల పెడుతుంది, రెండో ఈత నుంచి 2 పిల్లలు మినిమం
మేకలు పోయడానికి ర్యాంపు. ఎంత ఎక్సైటింగ్ గా ఉంది కదా!
ప్లేస్ కూడా వేస్ట్ అవ్వకుండా,
వస్తాయి, మ్యాక్సిమం ఒక్కోసారి 3 వస్తాయి.
ఆ?
ప్లేస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఎలివేట్.
ర్యాంప్ కట్టేశారు వాటికి.
ఇప్పుడు ఇవి ఈవినింగ్ 6 అయిందంటే ఆటోమేటిక్గా మీదకి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతుందా? ఇక్కడ ఇక్కడ తింటా ఉంటుందా?
మార్నింగ్ ఇక్కడ తింటూ ఉంటాయి, ఇక్కడ ఫుడ్ పెడతాం దానికి. ఇప్పుడు బయటికి పోయినాయి అట్లా గుడ్డుకు పోయినాయి.
మొన్న వాళ్ళంతా అక్కడ కోలపల్లి దగ్గర అందరూ వరి వేసుకున్నారు.
మా మేకలు ఎక్కడ తినాలి అని ఓ పొదుగు.
ఆహారం తింటారు. That is feed for them.
అవును అవునవును. చేపలకు కూడా కోడిది పెడతా అంటావా?
ఇంకా నెక్స్ట్ ప్రాక్టీస్ ఏంటంటే దీని కింద చేపలు పెడితే
అదే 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 అదే.
అప్పుడు మల్టీ 3 టైర్, మేకలు, కోళ్ళు, కింద చేపలు.
మూడు, త్రీ టైర్.
ఆ చేపలు వదిలిన విసర్జనం ఏదైతుందో అది కూరగాయ తోటలకు సూపర్ సూపర్ ఫుడ్ అన్నమాట.
మొక్కలేదు.
భలే ఉంది.
మరి అది ఎట్లా సేవ్ చేయాలి సార్ మనం? అవి చేపలు
ఏదాన్ని
దాన్ని అటు కిందకి తీయాలి.
వదిలింది అని.
దానిలో ఏం చేస్తారు, చేపలల్లో నీరును మారుస్తున్నాము.
ఆహా.
ఆ నీరు మనం పంపు పెట్టి పొలాలకు కొట్టుకోవాలి అంతే.
ఓ, నీళ్ళు వాడతారా?
నీళ్ళే ఆ
ఓన్లీ వాటర్.
నీళ్ళే అదే.
నీళ్ళల్లోనే ఉంటుంది
దాన్ని స్లడ్జ్ కాదు,
అది వదిలేసిన దాన్ని ఇక వాటర్తో మనము
స్లడ్జ్ నీళ్ళలో కలిసిపోతుంది కదా.
వాటర్లో కలిసిపోతుంది కదండి అది.
అవును.
కలిసిపోతుందా?
4-5 దినాలకు వారానికి ఒకసారి ఆ వాటర్ను చేసి మనం పొలంలో
ఇప్పుడు మన
I feel as educated people మనం చెప్తే if not anything మన ప్రొడ్యూస్ మన క్లినిక్లోనే అమ్మచ్చు.
ఇప్పుడు
ఇంకొకటి మేడం, సార్ చెప్పిన కాన్సెప్టే, ప్రతి విలేజ్లో ఒక్క ఫ్యామిలీ లేదా రెండు ఫ్యామిలీలు కనుక అమ్మగలిగితే ఆ విలేజ్కి సంబంధించిన ఒక 20 ఫ్యామిలీస్కి సప్లై చేయగలిగితే చాలు.
అది
అది చూసి ప్రతి ఫార్మర్ మారగలుగుతాడు.
అది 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 చేయాలి
మొన్న మా పాలేకర్
టార్గెట్ అంత చిన్న టార్గెట్ అంతే.
అంతే.
గారికి 25 lakhs cash award ఇచ్చారు కదా. You are real CM. మీరు రైతులకు ఏమైనా చేయాలి అని అనుకుంటే నేను చేసినది ఒకటి చేయండి. ఒక్కొక్క ఊరి నుంచి 4,85,00,000 రూపాయలు దాని విస్తీర్ణం బట్టి ఆ డబ్బులు బయటికి పోతున్నాయి. ఇక్కడ పట్టణానికి వస్తున్నాయి. పట్నం నుంచి ఎడిపోతున్నాయి, ఆ ఫ్యాక్టరీలకు పోతున్నాయి. ఆ ఫ్యాక్టరీలు ఏడున్నాయి అని అంటే బయట కంట్రీలలో ఉన్నాయి. అంటే మన సంపద, పల్లె సంపద ఎక్కడ పోతుంది? బయటికి పోతుంది. అట్లా కాకుండా మీరు పల్లెలోనే దాన్ని ఉత్పత్తి చేసేటట్టుంటే, అంటే ఎరువులు వాడకుండా, యూరియా వాడకుండా, పెస్టిసైడ్స్ వాడకుండా, విత్తనాలు బయటికి కొనకుండా, మీరు ఆ ఊర్లో విత్తనాలు వారే వాడి, మనం ఇంతకుముందు చేస్తుంటే మనం ఇంత
అవును అవును
అవునవును సార్, మనం అవును అవును.
వేసి విత్తనాల కొరకు తీసి పెట్టుకుంటుంటాం.
అవునవును. విత్తనాలు తీసి పెడుతుండే నా పెళ్ళప్పుడు కూడా ఉండే 40 years back.
మరి విత్తనాలు ఇవాళ బయట కార్పొరేట్లు ఎందుకు కొంటారు? బయట కార్పొరేట్లు విత్తనాలు కొంటారు, కొనొద్దు.
ఎందుకు కొనాలా? అవును.
వాడు విత్తనాలు కొన్నాక ఏం చేస్తాడు? మా కలుపు మందే వాడండి అంటాడు, మా డిఏపినే వాడండి అంటాడు. అంత వాడు ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు మనం ఒక కారు కొనుక్కుంటే మేడం, ఆ కారు అదే సర్వీస్ సెంటర్ పోవాలి.
సర్వీస్ సెంటర్ పోవాలా?
దగ్గరికి పోవాలి వాడి దగ్గరికి.
ఎందుకంటే వాని పాస్వర్డ్ వానితోనే ఉంటుంది, చచ్చినట్టు పోవాలి.
కాదు.
ఇప్పుడు రైతును కూడా అట్లా తయారు చేస్తున్నాడు. నువ్వు విత్తనం కొన్నావంటే ఇంకా కోసిన దాకా నువ్వే, నేనే గతిరా నీకు, వేరే వాళ్ళు లేడని చెప్తుండు. దాని నుంచి బయటకు రావాలి.
కానీ it is such a powerful nexus కదా, ఆల్ these fertilizers companies అంతా they're so powerful influencing government అంతా కదా.
వేరే వాళ్ళకందరికీ ఇది ఒక పెద్ద ఆదర్శం అవుతుంది. అరే అంతంత పెద్దోళ్ళే తింటున్నారు, అంత చేస్తున్నారు. ఒకప్పుడు వ్యవస్థ అంతా ఇక్కడి నుంచే కదండి మా.
ఇక్కడే కదా. అవును.
అందుకొరకు మనం ఒక ఉద్యమం లాకండి ఇది. పాలేకర్ గారి తరఫున విజయరామ్ గారు, మేమందరము ఈ శేష జీవితం మొత్తం ఇది డెవలప్ చేయడానికే పెట్టాలి. దానిలో మళ్ళీ మేము సస్టైనబుల్ కావాలి.
మేడం
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జయంతి రెడ్డి. నేను గైనకాలజిస్ట్ని. హైదరాబాద్లో జేజే హాస్పిటల్ అని మాకు హాస్పిటల్ ఉంది. నేను అందులో 37 సంవత్సరాలుగా కన్సల్టెంట్ గైనకాలజిస్ట్గా చేస్తున్నాను. ఓవరీస్ ఉన్న పేషెంట్స్ వస్తారు, తర్వాత క్యాన్సర్ పేషెంట్స్ వస్తున్నారు. గైనిక్ సంబంధించినవన్నీ వస్తుంటే నాకు అనిపించేది, నేను ఇక్కడ ఓపీలో కూర్చొని ఏం చేస్తున్నాను, వాళ్ళకి నేను న్యాచురల్ ఫుడ్ తినండి, పెస్టిసైడ్ లేని ఫుడ్ తినండి, ఈ పీపీపీపీ అనే దానికి and pollution, pesticides, plastics, personal care products, ఈ పీపీపీపీ అన్నీ కూడా మీరు అవాయిడ్ చేయండి అని చెప్తున్నాను. అన్ని లిప్ సింక్ చేస్తున్నాను అనమాట. ప్రతిసారి నేను చెప్పడమే కానీ నేనుగా ఏమైనా చేసేది, నేను ఓపీలో కూర్చున్నప్పుడు నాకు చాలా గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఇక్కడ నేను కూర్చొని నేను ఏం చేస్తున్నాను, పోయి అక్కడ వెళ్ళి చేయడము, అక్కడి నుంచి ప్రొడ్యూస్ చేసి కొంతమంది ఫార్మర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా సేకరించి ప్రతి హాస్పిటల్లోనూ ఈ కలుషితం లేని ఆహారం తినాలి అని మేము చెప్తాం. ప్రతి మనిషి కూడా కలుషితం లేని ఆహారం తినాలండి. మనకి మోకాళ్ళ నొప్పి ఇవన్నీ కూడా దానివల్లనే వస్తున్నది. మనకున్న రుగ్మతాలన్నీ కూడా దానివల్లనే వస్తున్నది. ఒకటి మన భోజనము, ఇంకోటి వ్యాయామము, మనం మెడిటేషను, ఇలాంటివి ఏమి లేకపోతే ఇవన్నీ ఉన్నందుకే మనము మెడిసిన్ తినాల్సిన అవసరం పడుతున్నది ఈరోజు. సో మనం ఇవన్నీ చేస్తే మనకి మెడిసిన్ తినవలసిన అవసరమే ఉండదు. మనం చక్కగా ఎన్నో సంవత్సరాలు ఆరోగ్యకరంగా మనం ఉండొచ్చు, ఆరోగ్యవంతంగా మనం ఉండొచ్చు అని చెప్పేసి ఇది నేను పాలేకర్జీని 12 సంవత్సరాల క్రితము కలిసామండి. ఎస్ఎస్వై ద్వారా ఆయన వచ్చి మీటింగ్స్ పెట్టినప్పుడు అమరాబాద్కి, గుంటూరుకి, హైదరాబాద్లో, తర్వాత మా హాస్పిటల్ కూడా వచ్చి కలిశారు. ప్రతిసారి నేను ఆయనని కలవడము, చేయాలి అనుకోవడము, కానీ అది కాకపోవడము, నాకు ఎక్కడో లోపల ఒక గిల్ట్గా ఉండిపోవడము అది జరిగేది. ఇప్పుడు ఇట్లా కాదని చెప్పేసి రంగంలోకి దిగాలని నేను మా వారిని కూడా తీసుకొని వచ్చాను. ఆయనను కూడా కన్విన్స్ చేయగలిగితే, ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కన్విన్స్ అయితే అప్పుడు ఈజీగా అయిపోతుంది కదా, ఇంట్లో మాకు కిచులాట్లు ఏమి ఉండదు అని చెప్పేసి. So we both will be on one platform, same ప్లాట్ఫామ్లో ఉంటామని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చామండి. మాకు శ్రీ రాజవర్ధన్ రెడ్డి గారేమో చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పారు. ఏది అనేది సస్టైనబుల్గా ఉండాలి. ఏదైనా సరే మనం ముందుకు వెళ్ళాలంటే సస్టైనబుల్గా ఉంటేనే మనల్ని చూసి ఇంకొకరు కూడా ప్రేరేపణ పొంది ఇది చేయగలరని చెప్పేసి, ఈ ఎస్పెషలీ ఈ 5 లేయర్స్ అనేది ప్రతి వాళ్ళు కూడా వెంటనే కూడా స్టార్ట్ చేయగలరు అని ఇప్పుడు చూపించారు. అది ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెలలో కూడా ఏదో ఒక ఆదాయం వచ్చేటట్టు చూపించారు. అది మన డాక్టర్స్ కాకుండా ఫస్ట్ మన ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఫుడ్ తినాలి అని చెప్పేసి అలాగా స్టార్ట్ చేసామన్నమాట మేము అనుకున్నాము. కానీ ఇది చూస్తుంటే మెల్లగా మెల్లగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ, అయితే ఇన్ఫంట్ ఎలాగ అడుగులు వేస్తుందో అలాగా మేము కూడా అడుగులేసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నామండి. చాలా thanks అండి మాకు ఇన్ని విషయాలు చెప్పినందుకు ఈరోజు.
మీరు ఏం చూసారు?
నా పేరు డాక్టర్ జయరామ్ రెడ్డి అండి. నేను retired professor of urology. Presently నేను హైదరాబాద్లో హైదరాబాద్ కిడ్నీ సెంటరు మరియు జేజే హాస్పిటల్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. మాకు స్వతహాగా మేము రూరల్ ఏరియా నుంచి వచ్చినాం కాబట్టి వ్యవసాయంలో కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. సో ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయం గురించి విన్న తర్వాత ఈ రాజవర్ధన్ రెడ్డి గారి ఫామ్కి ఈరోజు వచ్చి మొత్తం పూర్తిగా తిరిగి చూడడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయం దానంతట అదే ఉండి మనకు ఆదాయం చేకూరితే ఎలా ఏమేమి చేయాలనేది వారు మనందరికీ సవివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే దాంట్లో మేకలు పెంచడం కానీ, పోల్ట్రీ కానీ, ఇంకా ఆవులు. సో వారు చేసినటువంటి పొలాలన్నీ చూసాము, చాలా హెల్తీగా ఉంది. ఈ 5 లేయర్ ఫార్మింగ్ అనేది కూడా చూపించాడు. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే మాకు కూడా ఈ మధ్యనే జడ్చర్ల దగ్గర ఒక 6 ఎకరాలు ఉంది. సో అందులో స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో మొదలు ఈ ట్రిప్కి రావడం జరిగింది.
ఇప్పుడు మీరు ప్రకృతి వ్యవసాయం అని అన్నారు కదా, ప్రకృతి వ్యవసాయం అన్నాం కదా, మేము దాన్ని ప్రకృతి వ్యవసాయం అనమండి.
గో ఆధారిత.
ఎందుకంటే గో ఆధారిత సుభాష్ పాలేకర్ కృషి విధానం.
Okay
ఎందుకొరకంటే ప్రకృతి వ్యవసాయం అంటే అందరి వాళ్ళ దాన్ని న్యాచురల్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ పెరుగు. అసలు న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఏంది? అడవిలో పెరిగిన దాన్ని, అడవిలో పుట్టిన దాన్ని, అడవిలో పండిన దాన్ని, అది న్యాచురల్గా పండింది న్యాచురల్ ఫార్మింగ్ అంటాం. మనం ఇక్కడ మనిషి ఇన్వాల్వ్ అవుతున్నాయి, గోవు మయం ఇన్వాల్వ్ అవుతుంది. అప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం అనమని మేము దీన్ని ఏమనాలంటే గో ఆధారిత సుభాష్ పాలేకర్ కృషి విధానం అని అందామని మా కాన్సెప్ట్.
okay okay
ఎందుకంటే గోవును వాడుకుంటున్నాం, గోవు మయాన్ని కూడా డైరెక్ట్ గో ఆధారిత వ్యవసాయం అంటారు కొంతమంది. గో ఆధారిత గోవే చేస్తుందా? కాదు, మళ్ళీ దాంట్లో మనిషి కూడా ఇన్వాల్వ్ అవుతాడు. గోవు యొక్క పెట్టిన పెండని ఏం చేస్తున్నాం మనము? జీవామృతం ఘనామృతంలకు మార్చుకొని దాన్ని మనం భూమిలోకి ఇచ్చి భూమికి అవసరమైన జీవరాశులు ఏవైతున్నాయో పంటకు అవసరమైన జీవరాశులను ఉత్పత్తి చేస్తున్నాం. దాని ద్వారా వ్యవసాయం అవుతుంది. కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే గో ఆధారిత వ్యవసాయం, సుభాష్ పాలేకర్ కృషి విధానం అని అంటాం. అందుకొరకు మనం ప్రకృతి వ్యవసాయం అని కూడా అనొద్దు ఏడా అని.
okay.
ఫ్రూట్సా లేకుంటే క్రాపింగ్ ఎలాంటివి చేయాలి అనే డౌట్స్‌లో ఉన్నప్పుడు, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ప్లాన్ చేస్తున్నప్పుడు కొన్ని థింగ్స్ చూసుకుంటున్నప్పుడు పాలేకర్జీది కూడా చూసాము. అందులో సిస్టమ్ అన్నీ మల్టీకల్చర్ సిస్టమ్ ఉంది.
మన పాండ్ సిస్టమ్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, తర్వాత గోవా ఆధారిత సిస్టమ్స్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఆల్ సీజన్స్ మనం ఎలా కల్టివేట్ చేసుకోవాలి అనే సిస్టమ్ ఒకటి బాగా నచ్చింది కాబట్టి మేడం గారిని అప్రోచ్ అయ్యాను, జయంతి మేడం గారిని. సో మేడం ఇక్కడ వస్తున్నారంటే నేను కూడా ఈరోజు విజిట్ చేయాల్సి వచ్చింది. తప్పకుండా చేసినందుకు, అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా వర్త్ఫుల్ అనిపించింది. సో I'm planning next ఇంకా చేయాలని. రాజవర్ధన్ సార్ కూడా ఇక్కడ అంతా గైడ్ చేశారు ఫార్మింగ్, చాలా బాగుంది. Thank you sir.
అన్ని అంటే ఎందుకంటే మనం అందరం కలిసి ఇది ఒక ఉద్యమంలాగా చేస్తే కానీ సక్సెస్ కామండి. మనం చూసి ఇంకో 10 మంది తయారు కావాలి.
నమస్తే అండి. నా పేరు రవిసాగర్. నేను గత 10 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈరోజు ఎస్పెషల్గా 5 లేయర్ ఫార్మింగ్ రాజవర్ధన్ రెడ్డి సార్ ఫామ్లో ప్రాక్టికల్గా చూద్దామని వచ్చాను. ఇప్పుడు మొత్తం చూడడం జరిగింది. ఏ విధంగా ఇయర్లీ ఇన్కమ్ని ఫార్మర్కి పెంచొచ్చు అనేది చాలా ప్రాక్టికల్గా చేసి చూపించారు. సో ఇది ఒక చిన్న బ్లాక్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. 60-60లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీన్ని సార్ని ఆదర్శంగా తీసుకొని ఎవ్రీ మంత్ ఒక బ్లాక్ డెవలప్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాను.
మరింత సమాచారం కొరకు Dharthi SPK Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.